నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. జగన్మోహన్ రెడ్డి విద్యార్థులకు ఏమీ చేయలేదు, విద్యా వ్యవస్థను సర్వనాశనం చేశాడు. అవునా కాదా చూద్దాం. గతంలో మేము చదువుకునేటప్పుడు ప్రభుత్వ పాఠశాలలో నేల మీద కూర్చునేవాళ్ళం. ఆ నేల కూడా బండలు పగిలిపోయి అసభ్యంగా ఉండేది. సరే, పక్కన పెడదాం. తర్వాత ఏ ప్రభుత్వం కూడా విద్యా వ్యవస్థ మీద ఇంట్రెస్ట్ చూపినటువంటి సందర్భాలు లేవు. సరే, మొత్తానికి మంచో చెడో, తిన్నారో లేదో, స్కామ్లో స్కీమ్లో పక్కన పెడదాం. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నాడు నాడు నేడు పథకం కింద స్కూళ్ళు డెవలప్ అయినాయి. స్కూల్లో కూర్చునేటటువంటి విద్యార్థులు నేల మీద కాకుండా బల్లల మీద కూర్చునేటువంటి పరిస్థితికి వచ్చింది జగన్మోహన్ రెడ్డి. తర్వాత టీచర్స్ చదువు చెప్పడానికి డిజిటల్ బోర్డులు, తర్వాత పిల్లకాయలు కూర్చొని తినడానికి హాల్స్, ఆడుకోవడానికి గ్రౌండ్స్ కానీ, లేకపోతే ఆడపిల్లలకు ప్రత్యేకమైనటువంటి టాయిలెట్స్ కానీ, ఇవన్నీ వచ్చినాయా లేదా? రాలేదా? ఇవన్నీ మానిటరింగ్ చేయడానికి టీచర్స్కి అదనపు బాధ్యతలు. స్కామ్లు స్కీమ్లు పక్కన పెట్టండి. దీనివల్ల పిల్లకాయలకి మంచి జరిగిందా లేదా? మీ గుండెల మీద చేతులు వేసుకొని చెప్పండి. మీరు కోటీశ్వరులు, మీ లక్షాధికారుల బిడ్డలు ఎక్కడైనా చదవచ్చు, కానీ పేద తరగతి, మధ్య తరగతి పేదవాళ్ళ యొక్క బిడ్డలు చదివించుకోవడానికి ఒకప్పుడు కంటే కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల బేసిక్గా ఉన్నదనడానికి ఎలాంటి సందేహం లేదు. Thank you.